వాళ్ళు యాక్టివ్గా హుషారుగా డాన్స్ చేసి ఆఖరికి మీ అందరిలోనూ చలనం తీసుకొచ్చి ఇక్కడ డాన్స్ చేసేలా చేశారు కదా. మరి వారిద్దరికి చాలా చక్కగా మంచి పాటలతో అలరించినందుకు గట్టిగా క్లాప్స్ అండి. Thank you జ్యోతి గారు, thank you Prasanna గారు. మరి ఒక మంచి ఆశయంతో మహిళా మణులందరినీ కూడా ఒకే వేదికపైకి తీసుకొచ్చి సఖీలో ఉన్నటువంటి మహిళా మణులందరి యొక్క స్త్రీ శక్తి యొక్క ప్రాధాన్యతను గుర్తించి మరి ఈ రోజు ఈ వేదికపై సఖీ జాతీయ సఖీలో ఉన్న ప్రతి ఒక్క మహిళకు అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి భారత కోకిల శ్రీమతి సరోజినీ నాయుడు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో మన మహిళా లోకాన్ని సత్కరించబోతున్నారు మరికొద్దిసేపట్లో. సఖీ జాతీయ మహిళా మండలి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు
సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా ఏర్పడిన సందర్భంలో ఈరోజు శ్రీమతి సరోజినీ నాయుడు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్స్ను మా సోదరీమణులకు ప్రదానం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సఖీ జాతీయ మహిళా మండలి ఏర్పడిన తర్వాత ఎనిమిది వందల డెబ్బై రెండు కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేశాం. మరి ఈ రోజున హైదరాబాదు, అదేవిధంగా ఏలూరు, విశాఖపట్నం, వైజాగు, రాజమండ్రి, అదేవిధంగా మన కొత్త భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, వేరే అన్ని జిల్లాల నుండి మహిళలు తరలి రావడం జరిగింది. ముఖ్యంగా సఖీ జాతీయ మహిళా మండలి యొక్క ముఖ్య ఉద్దేశం సేవా దృక్పథంతో ముందుకు పోవడం. వందల వందల వందలాది మంది నుంచి ప్రారంభమైన ఈ సేవ వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి చేరే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతుంది. సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమాలను, బాలికల ఆశ్రమాలను, బాలుర ఆశ్రమాలను ఏర్పాటు చేయాలని, విద్య, వైద్య, ఆరోగ్య, ఉపాధి రంగాలలో మా సఖీ జాతీయ మహిళా మండలి సభ్యులకు ఉజ్వల భవిష్యత్తును ప్రసాదించాలనే ఉద్దేశంతో సఖీ జాతీయ మహిళా మండలి ఏర్పడింది. ఏర్పడిన అనతి కాలంలోనే అనన్య సామాన్యంగా అంచెలంచెలుగా ఎదిగి సోదరి మణుల యొక్క మన్ననలు పొంది ఈరోజు ప్రతి కుటుంబం కూడా, ప్రతి సోదరిమణి కుటుంబం కూడా ఆర్థికంగా ముందుకు పోవాలనే మా ప్రయత్నంలో భాగంగానే ఈ వృద్ధాశ్రమాలను కానీ, బాలిక బాలుర ఆశ్రమాలను కానీ ఏర్పాటు చేసి వేలాది మంది మన సఖీ మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. వాళ్ళకు ఉపాధి కల్పించడంతో పాటు కోట్లాది మందికి సేవ చేయాలనే ఆలోచనతో సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోతున్నది. భవిష్యత్తులో సఖీ సేవా కార్యక్రమాలు వాడవాడ, గ్రామ గ్రామాన, జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందాలని మా అడుగు, మా ప్రయత్నం. అదేవిధంగా మహిళలకు అన్ని రంగాలలో మంచి అవకాశాలు కల్పించాలంటే సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా ముందుకు పోవాలనే మా ప్రయత్నానికి సఖీ జాతీయ మహిళా మండలి సోదరి మణులందరూ కూడా భాగస్వాములైనందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.